ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు పాలపాలన పళ్ళ ఏనుందా?
పాలు పాలు.
మిల్క్ టీత్ ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ కట్టు, బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్న దూడ అయితే మనకి ఈ విధంగా మరి మార్కెట్లో కాను. ఏనా మీదేనా ఇది?
అవును.
పలపల్లి అంటే కదా, ముర్రలు కదా బట్టలు.
పాలు.
ఏం చెప్పిన రేటు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు దూడ అయితే. ఏనా లైట్గా సాగిందా?
లైట్ సాగిందబ్బా.
మీరు తెచ్చినదే ఇంట్లో పుట్టినదే మన దూడ?
తెచ్చినదే.
తెచ్చినదే. మరి ఇది ఒకటే ఉంది, జత లేదా దీనికి?
లేదు, ఇది ఒకటి.
ఒకటే మేపుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పార్లపల్లె.
పార్లపల్లె గ్రామం, కొడుమూరున మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు.
రైట్. మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
తొమ్మిది ఐదు ఐదు సున్నా ఆరు ఒకటి డబల్ ఐదు ఎనిమిది ఏడు.
తొమ్మిది ఐదు ఐదు సున్నా ఆరు ఒకటి డబల్ ఐదు ఎనిమిది ఏడు. రైట్.
ఇరవై ఐదు ఇచ్చేదే చెప్పింది అడుగు.
ఫ్రెండ్స్, మరి పాలపల్ల దూడ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు, దేశీయ సీమ దూడ. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.